పోయిండు ఇప్పుడు నైట్ కూడా
పోయిండు.
హాయ్ అందరికీ నమస్తే, welcome back to Sonu lens.
పోతాడంట.
ఈరోజు అనమ్మ బర్త్డే బర్త్డే కోసం స్పెషల్గా చేసింది ఇదంతా.
అందుకే తొందరగా చెప్తా. బ్లాగ్ బ్లాగ్ అవుతుంది.
సోనిది తమ్ముడిది, చిన్న తమ్ముడిది యూట్యూబ్ ఛానల్ ఇది. అనమ్మ బర్త్డే మేమందరం కలిసి గట్టిగా ప్లాన్ చేసుకొని చేసినది ఇది. అంటే నేనైతే నార్మల్గానే ప్రిపేర్ అయినా, ఇది మాత్రం అరణ్య పూజ వాళ్ళిద్దరు కలిసి ఎయిటీన్త్ బర్త్డే ఇది. ఎయిటీన్ గిఫ్ట్స్ అరేంజ్ చేసిండ్రు వాళ్ళు. ఇది గోస్ టు అరణ్య. ఈ గిఫ్ట్ మాత్రం ఆమెదే. వాళ్ళిద్దరు కలిసి పూజమ్మ అరణ్యమ్మ ఇద్దరు కలిసి చేసిండ్రు వాళ్ళ చెల్లె కోసం. ఆమె ఎప్పుడెప్పుడైతే నాకు ఇది బాగుంది, నాకు ఇది కావాలని ఎప్పుడో అన్నదంట, అన్నయ్య అన్ని కలెక్ట్ చేసి పెట్టుకొని చేసుకున్నారు వాళ్ళిద్దరు ప్లాన్ కలిసి. ఇది ఒక గిఫ్ట్ ఉంది నాది. నాది చాలా ఖరీదైన గిఫ్ట్లే, కానీ ఇది కింద పెట్టింది చూడండి నా పరిస్థితి ఎట్లుందో. ఇది మాత్రం మేము అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం. ఎట్లుందో చెప్పండి. అనమ్మ బర్త్డే అంతా మీరు కూడా చూడండి. మా బిడ్డను మీరు అందరూ ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నా. భావితరాలకు మంచి డాక్టర్ కావాలని మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఈ రోజే తన బర్త్డే, రేపు ట్వంటీ సెవెంత్ రోజు తన బర్త్డే, కానీ ఈ రోజే ఇది ఎయిటీన్త్ బర్త్డే. ఈ రోజే ర్యాంకులు రిజర్వేషన్ అన్ని అనౌన్స్మెంట్ అయినాయి. ఒక వన్ అవర్ అవుతుంది అయ్యి. ఈ రోజు నుంచి తనకు మంచి భవిష్యత్తు, వాళ్ళ డాడీ లాగా మాలాగా ప్రజలకు సేవ చేసే ఒక అవకాశాన్ని దేవుడు ఇవ్వాలని అమ్మా నాన్న ఆశీస్సులతోటి వాళ్ళు సేవ చేసి ఇప్పటిదాకా కష్టపడి వాళ్ళు చదివిపించిండ్రు. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ శ్రమనే, ఎకనామికల్ తప్ప మిగతా అంతా వాళ్ళ శ్రమతోటే అను ఈ రోజు వరకు ఈ స్టేజ్కి వచ్చింది. మంచి పీజీ డాక్టర్ అయి తనకు నచ్చిన ప్రొఫెషన్లో ప్రజలకు సేవ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. రండి లోపలికి రండి అందరూ.
నీ ఫోన్ కూడా చెప్పండి.
Thank you అన్నయ్య, thank you అన్నయ్య, thank you అక్క.
ఏంది ఇది వస్తలేదు. తెలుసా?
అమ్మత
కేక్ చాకు
ఇన్స్టా
చాకుందా అండి?
మీరిద్దరు అటు, మీరిద్దరు అటు.
happy birthday to happy birthday to you, happy
Happy
Happy birthday to Anamma.
birthday to you అనమ్మ.
happy birthday to you.
Happy birthday to
లోపలికి రండి అరణ్య, లోపలికి రండి.
అరే
అది కాదు, అది వస్తుంది,
తాత వరకన్నా పాట పాడతారు.
అది వస్తుంది వీరు, అది వస్తుంది.
ఇంకా
ఎందుకని?
ఇప్పుడు చాకు ఆయన ఫీల్ ఏంటిరా అసలు నీకు?
ఓకే వద్దు మనం వద్దు.
సతీషనా, ఇది ఒక్కసారి రా, మనం బయట పోదాం.
సీనన్నా.
Pre plan.
ఒకసారి ఫోటో దిగురి అందరు. అమ్మ ఒకసారి చూడండి.
సిద్ధుకి సిద్ధు ఫోటో తీయండి.
Many more happy returns of the day. God bless.
అరుణ రండి.
చాక్ లేదా?